పెట్టారు ఏ విధంగా ఒక అరాచక పాలన తీసుకొచ్చారని దానిపైన గుర్తు పెట్టుకోవాల్సిన సందర్భం అనుక్షణం ఉందని నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నాను మర్చిపోకూడదు అసలు ఎన్ని కుట్రలు చేశారు సమాజంలో చీలిక తీసుకురావాలని ప్రభుత్వంలో ఉండి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ అమలాపురంలో కులాల మధ్య చిచ్చు పెట్టిన సందర్భం ఎలా మర్చిపోతామో చెప్పండి సహచార మంత్రివర్యులు ఆ రోజున విశ్వరూప్ గారి పైన ఇంటిపైన దాడి జరిగితే ఎవరు ఆదుకున్నారు చెప్పండి ఆ కుటుంబాన్ని కులాల మధ్యన ఘర్షణ వాతావరణం ఏర్పడుతోంది పచ్చటి కోనసీమ లాంటి ప్రాంతంలో అని భావించి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన ధైర్యంగా వచ్చి నిలబడిన నాయకుడు ఆ రోజున ఆయన ఒక్కరే ఓట్ల కోసం రాజకీయం చేసే వైఎస్ఆర్సీపీ ఈరోజు కొత్త ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప్రాంతాల్లో వెచ్చగొట్టే విధంగా పర్టికులర్గా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ గత మూడు నాలుగు నెలల నుంచి జరుగుతున్న అనేక సందర్భాలు చూస్తూ వచ్చాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కానివ్వండి మొన్న కైకలూరులో జరిగిన సంఘటన కానివ్వండి నిన్న మొన్న జరిగిన మచిలీపట్నం జరిగిన సందర్భంలో కానివ్వండి ఇవన్నీ స్థానికంగా చిన్న చిన్న సందర్భాల్లో జరిగిన సిట్యువేషన్స్ అవి అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేను ఉన్నాను మీకు భరోసా ఇస్తున్నాను మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దా ఉంటే ఏం తెలుస్తారు ఎవరు సంగతి తెలుస్తారు ఎలా మర్చిపోతారు మీరు ఆ రోజున పాపం అమాయకుడు సుబ్రహ్మణ్యం లాంటి యువకుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది మీ ఫోన్ కాల్ అదే విశ్వరూప్ గారి కుటుంబానికి కోనసీమలో అంతమంది కుటుంబాలని ఇబ్బంది పెట్టిన రోజు ఏమైపోయినాయి మీ ఫోన్ కాల్ డాక్టర్ సుధాకర్ గారిని విశాఖపట్నంలో మీరు గురి చేసిన ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మర్చిపోయి ఆ రోజు ఏమైపోయింది మీ ఫోన్ కాల్ ఈరోజు గుర్తుకొచ్చిందా మీకు ఫోన్ వాడడం ఆవేశాలపైన కుళ్ళు రాజకీయాలు ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి ఆలోచించాలి ఎందుకంటే ఆ సమయం మనం అధిగమించి వచ్చాం ప్రజలు కోరుకుంది అభివృద్ధి ప్రజలు కోరుకునేది మనకి మంచి భవిష్యత్తు ఉండాలని ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఘర్షణ లేకుండా ప్రతి ఒక్కరూ కష్టపడి మన బిడ్డలకి అవకాశాలు వచ్చేటట్టు మన ప్రాంతానికి పెట్టుబడులు వచ్చే విధంగా ఈ అంశాలపైన మనం మన వంతు మనం సహాయం చేయాలి సమాజానికి ప్రెస్ మీటింగ్ పెట్టి మరీ బెదిరిస్తాడు మీరు ఒకవేళ ఎవరైనా సరే కాంట్రాక్టర్లు వచ్చి దాంట్లో పాల్గొంటే మీ సంగతి తెలుస్తాం రద్దు చేస్తామంటారు రైతుల కోసం అందిస్తున్న సహాయం చూసి ఓర్చలే ఓర్వలేక పర్యటనలు చేస్తారు తెనాలికి వచ్చారు ఎవరైతే ఇక్కడ పక్కదారిన పోయిన యువతని దారిలో తీసుకొద్దామని గంజాయి నివారణలో భాగంగా మన చర్యలు తీసుకుంటుంటే అది కూడా ఒక ల్యాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేశారు పిఠాపురంలో అదే విధంగా చేశారు దేనికోసం ఇదంతా ఇంత ఇంత తొందరపాటు ఎందుకు ప్రజలు ఎన్నుకున్నారు మమ్మల్ని ఐదు సంవత్సరాలు బలంగా పరిపాలిస్తాం లా అండ్ ఆర్డర్లు ఎక్కడ కాంప్రమైజ్ కావు ఎందుకంటే మేము నిజాయితీగా రాజకీయాలు చేస్తాం కాబట్టి చిత్తశుద్ధితో చేస్తాం కాబట్టి అంతేగాని ఎక్కడ చిచ్చు పెడితే ఆ ప్రాంతంలో కుట్రలతోటి మనకి రేపటి రోజున సీట్లు పెరిగిపోతాయి ఓట్లు వస్తాయి అనే దురాలోచనతోటి ఈరోజు వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మనందరం కూడా జాగ్రత్తగా ఆలోచించి తిప్పికొట్టాల్సిన సందర్భం ఇది ఎందుకంటే ఇటువంటి ప్రోపాఖండా మనం ఎప్పుడు గతంలో చూడలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడాని కోసం వైఎస్ఆర్సిపి పార్టీ ప్రతి ప్రాంతంలో ఏదో విధంగా రెచ్చగొడుతున్నారు సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తున్నారు కావాలని కొంతమందితో పోస్టులు పెట్టించి చిన్న చిన్న సంఘటనల గురించి ఏదో ఫ్లెక్సీల్లో కొన్ని పొరపాట్లు ఏదో యువకులు ఏదో ఒకరిపైన ఒకళ్ళు సరదాగానో లేకపోతే కావాలని రాజకీయ కక్షతోటో ఫ్లెక్సీలు జించుకుంటే దాన్ని కూడా దుమారం చేసి లేదా క్షేత్రస్థాయిలో ప్రతి ప్రాంతంలో జరిగే పండుగ వాతావరణంలో ఊరేగింపుల విషయంలో సోషల్ మీడియాను ఉపయోగించి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్న విధానం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి దీని వెనుక చాలా స్పష్టంగా ఒక కుట్ర ఉంది కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించండి ఒకసారి కుటుంబాల్లో కలహాలు పెట్టే విధంగా సమాజంలో చిలిక తీసుకొచ్చి కావాలని ఆ ప్రాంతంలో అభివృద్ధి రాకుండా చేసే ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతారు అనేక అంశాలు మనం చూసాం గతంలో ఏ విధంగా వీళ్ళు కుట్రలు చేశారు ఒక రాయలసీమలోనే ఎటువంటి వాతావరణం ఉంటుందని ప్రజలు ఊహించారు కానీ రాష్ట్ర తీసుకొచ్చారు ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డర్ పైన కాంప్రమైజ్ ఉండదు మా కూటమి ప్రభుత్వం చాలా బలంగా చట్టంలోనే మార్పు తీసుకురావాలి సోషల్ మీడియాని ఏ విధంగా దుర్వినియోగం చేసి మన మహిళల్ని మన కుటుంబ సభ్యుల్ని రాజకీయ కోణంతో కావాలని దుష్ప్రచారం చేసి ఇబ్బంది పెడుతున్నారో దాన్ని గమనించాలనే ఉద్దేశంతో మన విశాఖపట్నంలో జనసేన లెజిస్లేచర్ పార్టీ తీర్మానం కూడా చేసింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు